రఘువీర భాస్కర పురందరి 1909వ సంవత్సరంలో మొదటిసారిగా బాబాను దర్శించడానికి వెళ్ళినప్పుడు నన్ను శాలకు వెళ్ళమన్నారు. నాకు అర్థం కాలేదు. శ్రీ sai నివాసాన్ని శాల అని, కొన్ని సందర్భాల్లో బృందావనం అని పిలిచేవారు బాబా. సమర్థ సద్గురుడైన శ్రీ sai ముఖతః ఎన్నడూ వ్యర్థమైన మాటలు వెలువడవు. మూర్తీభవించిన భగవత్తత్వమైన శ్రీ sai ముఖతః వెలువడే మాటలు ఎంతో నిగూఢమై భావగర్భితమై ఉంటాయి. ఆ మాటలలో అమూల్యమైన జ్ఞానబోధలు మరియు అత్యున్నతమైన ఆధ్యాత్మిక రహస్యాలు అంతర్భూతమై అలరారుతాయి. భక్తుడు భగవంతునితో ఏకత్వం చెందే ప్రక్రియ జరిగే ప్రదేశమే బృందావనం. వాస్తవానికి ఆయీ నివాసంలో నిత్యం భక్తులకు జరిగే ప్రక్రియ అదే. అంటే భక్తుని భగవంతునిగా మార్చే ప్రక్రియకు అవసరమైన బలమైన పునాది ఆయీ నివాసంలో పడేది. అంటే భక్తుడు భగవంతునితో ఏకత్వం చెందడానికి అత్యావశ్యకమైన అతి ముఖ్యమైన సద్గురు చరణ శరణాగతి అనే పాఠ్యాంశం అద్వితీయ రీతిలో ఆయీ సహచర భక్తులకు తన చేతల ద్వారా మాటల ద్వారా బోధించేది. ఒక్క మాటలో చెప్పాలంటే అవధులు లేని భగవత్వత్వం సగుణ సాకారమూర్తి అయిన సద్గురు అనుగ్రహాన్ని ఎలా అందుకోవాలో అనుక్షణం ఆయి తన చేత ద్వారా తెలియపరిచేది. అంతేకాదు, ఆ మార్గంలో ఒక్కొక్కసారి ఎదురయ్యే సంకటాలను, ఆటంకాలను మరియు గందరగోళాలను అధిగమించేందుకై సహచర భక్తులకు సరైన దిశానిర్దేశం చేసి వారు సద్గురు పాదాలకు చేరువై పారమార్థికంగా పురోగమింపజేసే ఆచార్యురాలి పాత్రను ఆయి అత్యంత సమర్థవంతంగా పోషించేది. భక్తుని భగవంతునికి దగ్గర చేసే ఆయి నివాసం ఆ దృష్ట్యా బృందావనమే కదా. బాబా సంకల్పానుసారం భక్తుల పారమార్థిక ప్రగతికి వేదికయే ఆయీ నివాసం, అదే శాల. అందుకనే బాబా ఆయీ నివాసాన్ని కొన్ని కొన్ని సందర్భాలలో బృందావనం అని పిలిచేవారు. ఒక విధంగా బాబా ఆయి నివాసాన్ని అలా పిలవడంలోనే ఆయి యొక్క గొప్పతనం మనకు విస్పష్టంగా విశదమవుతుంది. తన దివ్య చేతలతో, సేవలతో సద్గురు పట్ల భక్తి బీజాన్ని సహచర భక్తుల హృదయంలో అంకురింపచేసి పారమార్థిక సత్యబోధ అనే జలంతో మొగ్గ తొడిగించి సద్గురు సేవ పట్ల సదా తత్పరత అనే ఎరువును వేసి ఏపుగా ఎదిగిపించి సద్గురు అనుగ్రహ ఫలాలను పొందే మధుర భక్తి ఫల వృక్షంగా మార్చే sai భక్తోద్యానవనం యొక్క దివ్య వనమాలినియే రాధాకృష్ణమాయి. మాయాపూరితమైన మనస్సుపై విజయం సాధించి ఆ మనస్సుపై మాయా ప్రభావాన్ని తొలగించి సద్గురు చరణాలకు శరణాగతి అందించే భక్తి మార్గంలో ఆ మనస్సును రంజింపజేసి తద్వారా సాధించే పారమార్థిక పురోగతియే ప్రధాన హేతువుగా బాబా కొందరు భక్తులను ఆయి వద్దకు పంపేవారు. అలా బాబా పురందరేను శాలకు వెళ్ళమన్నారు. నాకు అర్థం కాలేదు. శాల అంటే రాధాకృష్ణాయిలని దీక్షిత్ మహాశయుడు చెప్పాడు. నేను అంటే పురందరే, నేను పురందరే అక్కడికి వెళ్ళాను. ఆమె తలుపు తీయకుండానే ఎవరని అడిగింది. నేను చెప్పాను, కానీ ఆమె నన్ను లోనికి రానియలేదు. నేను 10 నిమిషాలు అక్కడే నిరీక్షించి మసీదుకు వెళ్ళాను. బాబా శాలకు వెళ్ళావా అని అడిగారు. వెళ్ళాను, కానీ ఆమె తలుపు తీయలేదు అని బాబాకు చెప్పాను. మళ్ళీ వెళ్ళు అని ఆదేశించారు. నేను మళ్ళీ వెళ్ళగానే ఆమె తలుపు తీసి నా కాళ్ళపై పడి ఏడవసాగింది. నేనెంతో ఆశ్చర్యపోయాను. ఆమె ప్రవర్తన నాకు అర్థం కాలేదు. అంటే కొన్ని క్షణాలలో బాబా రాధాకృష్ణమాయికి సూక్ష్మ సందేశాన్ని పంపించారు. దీనిని బట్టి 1909 సంవత్సరంలోనే రాధాకృష్ణమాయికి సిద్ధత్వం వచ్చిందనడానికి ఇది చక్కని నిదర్శనం. మాయికి బాబా సూక్ష్మ సందేశాన్ని గ్రహించే దివ్య శక్తి కలిగిందని బాబా చాలాసార్లు ఆమెతో సూక్ష్మంగా మాట్లాడడం నేను చాలాసార్లు గమనించాను అని ఎంబీరేగే తెలియచేశాడు. ఆనాటి నుండి ఆయి చనిపోయేంత వరకు మాతృప్రేమను నాకు పంచింది. నేను కూడా ఆమెను తల్లి వలె ప్రేమించసాగాను. ఆమె నాకు సర్వస్వం అయింది. ఆమె ఇచ్చే ఆదేశాలు పాటిస్తూ షిరిడీలో నేను అంటే పురందరే ప్రతి నిమిషం బాబా సేవలో గడిపేవాడిని. ఆమె నా చేత ఎక్కువగా తన ఇంట్లోనూ అప్పుడప్పుడు మసీదులోనూ పనులు చేయించేది. రాధాకృష్ణమాయి రఘువీర్ భాస్కర్ పురందరేకు ఉత్తరం రాసి వివిధ రకాలైన పూల తీగలను తీసుకురమ్మని కోరింది. ఆ ప్రకారమే పురందరే వివిధ జాతులకు సంబంధించిన సువాసన భరిత పూల మొక్కలను సంపాదించి షిర్డీకి తీసుకువచ్చి ఆయికి అప్పచెప్పాడు. తాయి తాయి రాధాకృష్ణమాయి బాబా పంపించిన భక్తులను రాధాకృష్ణమాయి తాయి అని పిలిచేది వాళ్ళని. తాయి అంటే సోదరి అని. తాయి, నువ్వు వెళ్ళి మాలక్ వద్ద అనుమతి తీసుకో, ఆలస్యమైతే పూల మొక్కలు ఎండిపోతాయి. మాలక్ అనుమతిస్తే మనం వెంటనే పని మొదలు పెడదాం అని చెప్పింది. అందుకోసమై పురందరే బాబా వద్దకు వెళ్ళాడు. ఆ సమయంలో బాబా బాగా కోపోద్రిక్తులై ఉన్నారు. దాంతో పురందరే సుమారు పావుగంట సేపు సభామండపంలోనే నిలబడి తరువాత మెల్లగా మసీదులోకి వెళ్ళి బాబా పాదాలకు ప్రణమిల్లి, బాబా బాబా, బొంబాయి నుండి పూల మొక్కలను తీసుకొచ్చాను, వాటిని నాటమంటారా? వాటిని చావడి నుండి సాటేవాడా వరకు రెండు వైపులా నాటి కమానులపై పూల తీగలను అల్లినట్లయితే మంచి గాలి వస్తుంది. ఇక్కడ పూలకు బాగా కొరత ఉంది. పూల మొక్కలు నాటినట్లయితే ఆ కొరత కూడా తీరిపోతుంది. మీ దయ వలన మంచి సువాసన కలిగిన పూల మొక్కలు లభించాయి. అందువలన మీరు దయతలచి ఈ దీనుడి కోరికను మన్నించి మొక్కలను నాటడానికి అనుమతిని ప్రసాదించండి. అవి చక్కగా పెరిగి తొందరలోనే మంచి పూలు పూయాలని ఈ దీనుడు మీ చరణాలను ప్రార్థిస్తున్నాడు అని వేడుకున్నాడు. అప్పుడు బాబా, నాకు పూల మొక్కలు గీల మొక్కలు ఏం అవసరం లేదు, ఆ పూల మొక్కలు నీ ఇంట్లో వేసుకోపా అని అరుస్తూ అనుమతి నిరాకరించారు. కానీ పురందర ఏమాత్రం చెలించకుండా, బాబా బాబా, మొక్కలు ఎండిపోతున్నాయి అని అన్నాడు. అయితే విసిరి పారేయ్ అని బాబా ఆగ్రహంగా చెప్పారు. దాంతో పురందరే చేసేది ఏమీ లేక నిరాశగా వెనుదిరిగాడు. అలా 2 రోజులు గడిచిపోయాయి. మూడో రోజు రాత్రి సుమారు 8 గంటల ప్రాంతంలో పురందరే ఆయి వద్ద కూర్చొని ఉన్నాడు. పూల మొక్కలు వేళ్లతో సహా దాదాపుగా ఎండిపోవడంతో ఇక మొక్కలు నాటే కార్యక్రమం పూర్తిగా ఆశలు వదులుకున్నాడు. ఆ బాధతో తాను చాలా అసహనానికి లోనై ఉండుట వలన కనుల నుండి అశ్రుధార ప్రవహించసాగింది. సరిగ్గా ఆ సమయంలో మాధవ్ ఫస్లే వచ్చి, పురందరే పురందరే, నిన్ను బాబా పిలుస్తున్నారు అని చెప్పాడు. అప్పుడు పురందరే మొండిగా, రేపు ఉదయం పూట వస్తాను, రాత్రిపూట మసీదుకి ఎవరు రారు కదా, మరి అటువంటప్పుడు నేను మాత్రం ఎందుకు రావాలి అని సమాధానమిచ్చాడు.
మాధవ్ ఫసలే వచ్చి బాబాకు జరిగింది చెప్పాడు. అప్పుడు బాబా కోపంతో వాడిని ఈడ్చుకొనిరా అని చెప్పారు. దాంతో మాధవ్ ఫసలే వచ్చి బాబా ఆదేశాన్ని పురందరేకి చెప్పాడు. అప్పుడు ఆయి కలగజేసుకొని, వెళ్ళు తాయి, వెళ్ళు తాయి, అలా ఎందుకు మొండి చేస్తున్నావు? నీ కోసం మాలక్ ఎంతో కలవరపడుతూ ఉంటారు. మరి ఆయన కోపడినందుకు ఎందుకంత బాధపడుతున్నావు? నువ్వు బాధపడవద్దు. మాలక్ నీ పూల మొక్కలను చావనీయరు. ఆ మొక్కలు చిగురించి పూలు పూయడం నీవు చూస్తావు. ఆ సేవా కార్యంతో నీవు అందరికీ ఎప్పటికీ గుర్తుండిపోతావు. వెళ్ళు వెళ్ళు, అలా రాను అని చెప్పొద్దు. ఇంత రాత్రివేళ బాబా నిన్ను పిలిపించారంటే అందులో ఖచ్చితంగా నీకేదో హితం ఉండి ఉంటుంది. వెళ్ళిరా అని చెప్పింది. ఆయి అనునయంగా చెప్పిన మాటలకు ఊరట చెంది పురందరే బాబా దగ్గరకు వెళ్ళాడు. పురందరిని చూడగానే బాబా ఎంతో వాత్సల్యంతో, రాభావు పైకిరా, రాభావు పైకిరా, ఎందుకలా బాధపడతావు? నేను నీకు ఏం తక్కువ చేశాను? నేను నీకు చాలా ఇస్తాను, ఎందుకు భయపడతావు అని అన్నారు. బాబా మాటలకు చెలించిపోయిన పురందరే, బాబా, పూల మొక్కలు ఎండిపోతున్నా మీరు అనుమతి ఇవ్వడం లేదు. వాటిని ఎప్పుడు ఏం చేయమంటారు? వాటిని నా శవం మీద నాటుకోవాల్సిందే అని అంటూ తీవ్ర ఉద్విగ్నతకు లోనై పెద్ద పెట్టును రోధించసాగాడు. అప్పుడు బాబా తమ వరద హస్తాన్ని పురందరే శిరస్సుపై ఉంచి, బావు, అలా రోధించవద్దు. నేను రాత్రింబవళ్ళు నీ గురించి ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకు అలా ఏడుస్తావు? ఏడవద్దు, వెళ్ళు, ఇప్పటికిప్పుడే మొక్కలన్నీ నాటు. పాటిల్ పొలం దగ్గరున్న మర్రి చెట్టు కింద తవ్వి మట్టిని తీసుకురా, ఆ మట్టి చాలా మంచిది అని చెప్పారు. కానీ పురందరేకు మాత్రం రోదన ఆగలేదు. బాబా తనను ఇంకా సముదాయించుతూ, అలా ఏడవద్దు, మొక్కలు చనిపోతాయా ఏంటి? ఒకవేళ చనిపోతే మాత్రం ఏమిటి? మరలా బ్రతికిస్తాను, అవి చిగురిస్తాయి, ఎందుకు భయపడతావు? నీ కోరిక నెరవేరుతుంది. అల్లామియా ఉన్నాడు, ఉదయం కల్లా పని పూర్తి అవ్వాలి, సరేనా అని చెప్పి పురందరే నుదుటిపై ఊది పెట్టి ఆశీర్వదించారు. అంతేకాదు, పురందరేని ఇంకా అనునయిస్తూ, వెళ్ళు వెళ్ళు, అల్లా ఉన్నాడు, నీ నిష్ఠ చాలా బాగుంది, అల్లా నిన్ను కాపాడుతాడు అని ఎంతో వాత్సల్యం నిండిన స్వరంతో చెప్పారు. అప్పుడు బాబా మాటలకు సంతోషం కలిగి పురందరే ముఖంపై నవ్వు విరిసింది. అది చూసి బాబా కూడా ఎంతో ప్రేమగా నవ్వారు. ఆ సమయంలో మసీదులోనే ఉపస్థితి అయి ఉన్న దాదా కేల్కర్ సద్గురువు మరియు సద్భక్తుని మధ్య జరుగుతున్న హృదయాన్ని బలంగా స్పృశించే ప్రేమపూర్వక సన్నివేశాలను కనుల నుండి దారగా కట్టిన ఆనందాశ్రుల సాక్షిగా వీక్షించసాగాడు. ఇక్కడ గమనించవలసిన అద్భుతమైన విషయం ఏమిటంటే, మొక్కలు పూర్తిగా వేళ్లతో సహా ఎండిపోయాయని, అందువలన పడిన ప్రయాసకు ప్రయోజనం లేకుండా పోయిందని నిరాశ నిస్పృహలకు లోనై అనుక్షణం సద్భక్తుని అభ్యున్నతికే అనుతపించే సద్గురువు పట్ల అసహనానికి లోనై మొండిగా ప్రవర్తిస్తూ తనకు తాను దుఃఖపడుతున్న పురందరేను సరైన రీతిలో యోగ్యమైన మాటలతో అనునయించి సద్గురువు పట్ల అటువంటి చిరాకు పరాకు పనికి రాదని హితవు పలికి ఆ ఎండిపోయిన మొక్కలను బాబా మరలా చిగురింప చేస్తారని భరోసానిచ్చి బాబా వద్దకు పంపించి బాబా వద్ద నుండి అటువంటి అపూర్వమైన ప్రేమానుభూతులు పురందరే పొందడంలో ఈ సంకల్పానుసారం కారణభూతురాలైంది. ఈ సంఘటన మాధ్యమంగా sai దర్బారులో సద్భక్తులను sai దగ్గరకు చేసే ఆయి భూమిక ఏమిటో మనకు తెలియవస్తుంది. పురందరే సంతోషంగా బాబా వద్ద సెలవు తీసుకుని ఆయి వద్దకు వచ్చి జరిగిన విషయమంతా వివరించాడు. అప్పుడు ఆయి ఎంతో ఆనందంతో, వాహవా వాహవా వాహవా, చాలా బాగుంది, చూశావా నీ బాబా నీ కోసం ఎంత కలవరపడుతున్నారో, మనిద్దరం కలిసి మట్టిని త్రవ్వి తీసుకొద్దాం. తాత్యా, వామన్య, దామాజీ మాస్టారు ఆ లోపల గుంటలు త్రవ్వుతారు, వారికి సహాయంగా ఇంకా కొందరిని ఏర్పాటు చేద్దాము. దానివలన బాబా చెప్పినట్లుగా పని ఉదయం లోపలే పూర్తవుతుంది. మనిద్దరం మట్టిని తీసుకొచ్చి ఆ గుంటలను నింపి మొక్కలు నాటుదాం అని చెప్పి గుంత త్రవ్వే బాధ్యతను సదరు వ్యక్తులకు అప్పజెప్పి బాబా ఆదేశానుసారం అంత చీకటిలో పాటిల్ పొలం గట్టు వద్దకు వెళ్ళి మర్రి చెట్టు క్రింద త్రవ్వి తట్టలను నింపి తలపై మోసుకుంటూ ఆయి పురందరే తీసుకొచ్చారు. రాత్రంతా ఒక్క క్షణం కూడా విశ్రమించకుండా తట్టలు తట్టలుగా మట్టిని తీసుకువచ్చి దానికి ఇరువైపులా త్రవ్విన గుంతలలో నింపి మొక్కలను నాటారు. సరిగ్గా కాకడహారత సమయానికి పని పూర్తయింది. తరువాత బాబా అభయమిచ్చినట్లుగానే వేళ్లతో సహా ఎండిపోయిన మొక్కలు చిగురించి పూలు విరివిగా పూయడం మొదలైంది. తరువాత ఆ పూల మొక్కల చుట్టూ రక్షణగా ఇనుప జాలీలను ఏర్పాటు చేయడం, తరువాత ఇనుప కమాలను ఏర్పాటు చేసి పూల తీగలను ఆ కమాలుపై అల్లడం వంటివి ఆయి తన బృందంతో కలిసి చేయడం వలన ఆ దారిలో ఎంతో అందమైన ఆహ్లాదకరమైన పూల లోగిళ్ళు ఏర్పడి ఆ లోగిళ్లలో sai భగవంతుడు నడయాడుతున్న వైనాన్ని దారికి ఇరువైపులా నిలబడి వీక్షించిన భక్తులకు వారి హృదయాలలో ఎన్నటికీ చెరగని అనిర్వచనీయమైన అనుభూతులను మిగిల్చాయి.